నమస్తే. బీజేపీ చేసే ప్రకటనలన్నీ కూడా అసంబద్ధంగా, నిజానికి దూరంగా, వాస్తవ దూరంగా ఉంటాయి. ఈరోజు అమిత్ షా హైదరాబాద్ రావటం, ఆ పార్టీ విస్తృత సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా etelarajendar bjp నాయకుడు అమిత్ షాతో భేటీ అయి తిరిగి బయటకు వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ నేను ఏమంటానంటే, యావత్ తెలంగాణ బీజేపీకే ఓటు వేసి తిరిగి ప్రధాని మోడీనే ప్రధాని చేయాలనుకుంటుంది అని ప్రకటించాడు ఈ నరేంద్ర. అసెంబ్లీ ఎన్నికలు జరిగిపోయి ఒక నెల రోజులు కాలం, అప్పుడు బీజేపీ పరిస్థితి ఏందో ఈటలకు తెలీదా? ఈయన సమర్థించుకుంటే మాకు 19% ఓట్లు పెరిగినాయి, ఉత్తర తెలంగాణలో ప్రజలు మమ్మల్ని ఆదరించుంటూ ఉత్తర తెలంగాణ మొత్తం బీజేపీ అంటే ఉంది అని. మరి తమరెందుకు ఓడిపోయినట్లు? నీకు ఓటేయని ప్రజలు మోదీకి ఓటేస్తారా? ఇక్కడ మోడీని చూడరండి, బీజేపీ. తెలంగాణ ప్రజలు రాజకీయ చైతన్యం కలిగిన వాళ్ళే. పార్టీల్ని, పార్టీ అభ్యర్థుల్ని కూడా ఏది పరిశీలించుకుని ఓటేస్తారు. లేకపోతే బీజేపీ చేసిన ప్రగల్భాలు, మాటలన్నీ చూస్తే 6 నెలల్లో కూలిపోతుంది, 12 మంది ఎమ్మెల్యేలు బీజేపీలో చేరుతుంటే ఇదే etelarajendar చాలా ప్రగల్భాలు పలికాడు. ఇలా ఏది జరగల. ఇప్పుడేం పలుకుతున్నాడు? తెలంగాణ, యావత్ తెలంగాణ మొత్తం బీజేపీకే ఓటేస్తుందట, మోడీనే మళ్ళీ ప్రధాని చేయాలని కోరుకుంటుందట. ఇది వచ్చి తెలంగాణ మొత్తం etelarajendar గారు చెప్పారు అని చెవిలో. బీజేపీ ఎన్ని కుట్రలు చేసినా కూడా ప్రజలు మాత్రం కమల పార్టీని ఆదరిస్తారు అంటుండు. ఏం కుట్రలు చేసిర్రు, ఎక్కడ చేసిర్రు, ఇది రాజేంద్ర చెప్పాలి. ఇన్ని కుట్రలు చేస్తేనే బీజేపీ ఓడిపోయిందమ్మన్నా అదన ఒప్పుకోవాలి. 15% ఓట్లు వచ్చినాయి అంటూ గుర్తు చేసిండు. అంటే ఓటు శాతం పెట్టితే మాత్రం బీజేపీ ప్రజలు ఆదరించినట్ట. కాబట్టి లోక్సభ ఎన్నికలు ఖచ్చితంగా బీజేపీకే ఓటేస్తామని ప్రజలు చెప్తున్నారట ఎక్కడ పోయినా. ఎవరికి? etelarajendar. ఆ చెప్పే ప్రజలు మరి మీకేస్తామని చెప్పలేదు అప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో మిమ్మల్ని ఎందుకు ఓడగొట్టారు? ముందు దీన్ని గుర్తిస్తే బాగుంటుంది etelarajendar.